అందరికీ జై భీమ్. కాకినాడ జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో మనం పదవ తేదీన జేఏసీ మీటింగ్ ఒకటి కండక్ట్ చేద్దామని నిర్ణయించడం జరిగింది. దానికి రాష్ట్రంలోని నాయకులందరినీ కూడా పిలవడం జరిగింది. కానీ బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర సమావేశం విజయవాడలో ఉన్న కారణంగా ఇవి రెండు క్లాష్ అవుతాయని దాన్ని వాయిదా వేయడం జరిగింది. అలానే పదకొండవ తేదీని కూడా వేరు వేరు కార్యక్రమాలు ఉండడం మూలంగా దాన్ని కూడా పోస్ట్పోన్ చేసి పదమూడవ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ కాకినాడలో జేఏసీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు జరిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాం. ఈ పదకొండవ తేదీ చాలా ముఖ్యమైన కార్యక్రమం కాబట్టి కార్యకర్తలు మరియు నాయకులందరూ కూడా ఆ రోజు తప్పక హాజరై ఆ సమావేశాన్ని జయప్రదం చేసి మనం రేపు ఏకసభ్య కమిషన్ ఇచ్చే రిపోర్టుపై కూడా పదమూడవ తేదీన మనం చర్చించవలసిన అవసరం ఉంది కాబట్టి అందరూ విధిగా హాజరవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్.